వాళ్ళు మనలాగా మనకన్నా కూడా నిండుగా ప్రోగ్రాం చేస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఏటా మనం ఇక్కడ 250 బొమ్మల నుంచి 200 బొమ్మలకి మనం తయారయ్యాం ఇక్కడికి ఈ 6 ఏళ్లలో. కానీ ఒక 2 సంవత్సరాల నుంచి మేడం గారు ఒక చిన్న సూచన చేశారు, దీంట్లో కొన్ని ధాన్యాలని వేయమన్నారు. అందుకని ఆమె చెప్పినప్పటి నుంచి లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ కానీ ఆ ధాన్యాలు ముందు 20 రోజుల ముందే మనం వాళ్ళకి ఇది ఏదైనా పెట్టినప్పుడు దానికి ఆ విత్తనాలు తయారయ్యి కలుషితం లేకుండా, పొల్యూషన్ లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మేడం సూచనల మేరకు మనం ఆ యొక్క 20 రోజుల ముందే వాళ్ళకి అందించడం జరిగింది. బొమ్మలు కూడా చక్కగా కూడా చేసి ఉన్నారు. పర్యావరణాన్ని కొంత మనం కాపాడాలన్న ఒక ఉద్దేశంతో ఈ ఒక మట్టి ప్రతిమల్ని ప్రతి ఏటా ఇవ్వటం జరుగుతుంది. ఈ 2 సంవత్సరాల స్పెషల్ ఏంటంటే దీన్ని ఎక్కడ ఇంట్లో వేసుకున్నా కూడా ఎలాంటి హానికరం లేకుండా ఆ విధంగా మనం చేయటం జరిగింది. చాలా సంతోషమైన విషయం. వీళ్ళకన్నిటికీ బొమ్మలకు వచ్చి మా పురుష ఫ్యాషన్, మా కుటుంబ సభ్యుడైన మా పురుషోత్తంకి ఈ 200 బొమ్మల్ని స్పాన్సర్ చేసిన మా పురుషోత్తం ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ 200 గొడుగుల్ని మా కుటుంబ సభ్యుడైన ఐటీఐ ప్రభాకర్ ఈ 200 గొడుగులు కాదు, కానీ నేను ఏది చెప్పినా సరే, ఏ మా గ్రూపులో ఏ మెసేజ్ పెట్టినా సరే మొదటిగా స్పందించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే మా ఐటీఐ ప్రభాకరే. అది 1000 అవ్వచ్చు, 5000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, దేనికైనా సరే ఫస్ట్ స్పందించే మా ప్రభాకర్కి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా అందరూ కూడా బొమ్మలు ఇస్తూ ఉంటారు. మనం ఏంటంటే ఇంకొద్దిగా స్టెప్ ముందుకేసి ఫస్ట్ నుంచి కూడా ఒక ఆనవాయితీగా గొడుగు కూడా ఇప్పుడు ఇంచుమించు ఒక రేటు కూడా అయింది అది. అందుకని మనం పటిమలతో బొమ్మలతో పాటు గొడుగులు కూడా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొరవన్నీ వాళ్ళు తీసుకున్నా కూడా బొమ్మ గొడుగులు నీట్గా ఇంటికి తీసుకెళ్ళి అందరూ కూడా పూజించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని, అంటే మా కుటుంబం ప్రగతి కుటుంబం ఏంటంటే అది వర్షం కానీ ఎండ కానీ తుఫాను కానీ ఏదైనా రానివ్వండి, మాకు ఒక 20 మంది ఖచ్చితంగా మా కుటుంబ సభ్యులు హాజరవుతారు. అదే ప్రగతి సేవా సంస్థకి బలం. ఆ బలాన్ని ఇంకా దేవుడు రెట్టింపు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మా ప్రజలు కట్టు శ్రీనివాసరావు
అందరికీ నమస్కారాలు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా మన పురుష ఫ్యాషన్స్ అధినేత పురుష బొమ్మల్ని అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా IT Prabhakar అయినటువంటి మా మిత్రుడు గొడుగులను అందజేయడం, వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు. మా ఇన్నర్ వీల్ క్లబ్ నుంచి వచ్చిన మా సిస్టర్స్కి ముందు ధన్యవాదాలు. అదేవిధంగా మా కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు.
మా రామ్మోహన్ రావు గారిని మాట్లాడుతున్నాం కోరుతున్నాను.
అందరికీ ప్రగతి సేవా సంస్థ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు. మా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు ప్రగతి సేవ స్టార్ట్ చేసినప్పటి నుంచి పర్యావరణ అనుకూలంగా ఉండాలని చెప్పని మట్టితో చేసిన వినాయక విగ్రహాలని అందిస్తూ వస్తున్నారు. డాక్టర్ రోహిణి గారి మేడం గారి సలహాతో పర్యావరణానికి హితంగా విత్తనాలు దాంట్లో కలిపి బంకమట్టితో వినాయకుని చేసేసి అందిస్తున్నారు. ఈ కార్యక్రమానికి దాతగా వహించిన పురుషోత్తం గారికి మరియు IT Prabhakar గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు ధన్యవాదాలు.
అదేవిధంగా మా రాధా గారిని మాట్లాడాల్సిందా? రాధా గారు ఎటువంటి అది ఏదో చెప్తారు. అవును,
అందరికీ నమస్కారం. ముందుగా గూడూరు ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి పండగకి ఒక ప్రాశస్త్యం ఉన్నట్లుగానే వినాయక చవితిని కూడా అటు సాంప్రదాయాన్ని ఇటు ప్రకృతిని కాపాడడం కోసం పెట్టినటువంటి పండగ. ఎందుకంటే ఈ టైంలో వర్షాలు వస్తుంటాయి కాబట్టి ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెరువులోకి వెళ్ళి ఆ మట్టిని తీసుకొచ్చి దాంతో వినాయక ప్రతిమ చేసుకొని మళ్ళీ పూజ అయిన తర్వాత మళ్ళీ అదే చెరువులో కలపడం వల్ల గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరగడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక పెద్ద పండగ. అదేవిధంగా అన్ని రకాల ప్రతుల్ని ఈ పండగ ఉపయోగిస్తాం. ఎందుకంటే ఈ టైంలో చెట్లు ఎంచడం వల్ల మళ్ళీ చిగురించి ప్రకృతికి మేలు జరుగుతుంది. అయితే పూర్తిగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ మట్టి విగ్రహాలను కాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో విగ్రహాలను తయారు చేసుకొని ఒకరితో ఒకరు పోటీ పడి వాటి ఎత్తులు పెంచుకుంటూ పోయి రకరకాల రసాయనాలు కలపడం వల్ల వాటిని మళ్ళీ తీసుకెళ్లి చెరువులో వేయడం వల్ల కలుషితం అయిపోతుంది. ఏ ఉద్దేశంతో అయితే ఈ పండుగను పెట్టడం జరిగిందో దానికి విరుద్ధంగా మనం చేస్తున్నాం. ప్రకృతిని నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు, ఉపయోగించుకుంటున్నాం. వీలైనంతవరకు సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ప్రగతి సేవా సంస్థ అనేక రకాల సేవా కార్యక్రమాలతో పాటు మా వంతు కృషిగా ప్రకృతికి మేలు చేయాలనే ఉద్దేశంతోనే గత 6 ఏళ్ల నుంచి ఈ వినాయక విగ్రహాలని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన పురుష గారికి అలాగే ఐటీఐ ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా మళ్ళీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, వీలైనంత వరకు కాదు ఖచ్చితంగా మట్టి ప్రతిమల్ని వాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో, మీరు పోటీ పడుతున్నారో 5 అడుగులు 6 అడుగులని మీరు కనుక చేయగలిగితే కనుక 5 అడుగులు 6 అడుగులైనా 7 అడుగులైనా 10 అడుగులైనా సరే మట్టితోనే చేయాలని చెప్పేసి ప్రగతి సేవా సంస్థ తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నాం. మరొక్కసారి అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మళ్ళీ నాయకు గారు.
ప్రగతి సేవా సంస్థ సభ్యులు మరియు గ్రామ ప్రజలు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. పర్యావరణంలో భాగంలో పర్యావరణాన్ని రక్షించే భాగంలో ఈరోజు ఇక్కడ ప్రగతి సేవా సంస్థ గత 6 సంవత్సరాల నుంచి కూడా మట్టి వినాయకుల్ని అందరికీ కూడా మట్టి వినాయకులతో పాటు గొడుగులు కూడా అందరికీ కూడా ఇస్తూ ఉన్నాం, ఉచితంగా ఇస్తూ ఉన్నారు. అందరూ కూడా దాన్ని ఉపయోగించుకుని మన వినాయకుడు అంటేనే విఘ్నాలకి తొలగించే వ్యక్తి కాబట్టి ప్రపంచంలో ఉన్న విఘ్నాలన్నీ కూడా తొలగాలనే ఉద్దేశంతో ఈ ప్రగతి సేవా సంస్థ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. కుల మతాలకి అతీతంగా ఈ ప్రగతి సేవా సంస్థ, రాజకీయాలకు అతీతంగా ఈ ప్రగతి సేవా సంస్థ ఏర్పడి ఈరోజు ఈ 6 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క 50 విగ్రహాల నుంచి సుమారు 200 వరకు కూడా ఈరోజు పంపిణీ జరుగుతూ ఉంది. దీన్ని ఇంకా పెంచాలనే ఒక ఆలోచన ప్రగతి సేవ సంస్థకు ఉంది. ఈ విధంగా అందరూ కూడా పర్యావరణాన్ని పరిరక్షించాలి అని అందరూ కూడా ప్రగతి సేవ సంస్థను కోరుకుంటూ ఉన్నాం. Thank you very much.
Prabhakara రా రెండు మాటలు వెళ్తురా.
అందరికీ నమస్కారం. ముందుగా గూడూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరఫున పంపిణీ చేస్తున్న వినాయక ప్రతిమలకి మరియు గొడుగులకి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మేము ఇచ్చేలా మాకు అవకాశం కల్పించిన ప్రగతి సేవా సంస్థ సభ్యులకి మరియు అధ్యక్షుడికి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగనే దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు కరివేటి చంద్రన్న గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Okay, thank you. అదేవిధంగా ఈరోజు మన ముఖ్య అతిథులైన మా అక్క గారిని మాట్లాడుతున్నారు.
ప్రగతి సేవా సంస్థ వాళ్ళు ముఖ్యమైన కార్యక్రమాలలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా సంతోషకరమైనది. ఒక బూస్ట్ లాగా అనమాట మనకు, మమ్మల్ని ఎంకరేజ్ చేయడం అనేది. అందరి స్ఫూర్తితోనే మేము ముందుకెళ్తున్నాము. గూడూరు పట్టణంలో మహిళలు ఇప్పుడే కాదు, స్వాతంత్ర దినోత్సవం రాక ముందు నుంచి కూడా ఆ పోరాటాలలో కూడా పాల్గొన్న మహిళలు ఉన్నారు గూడూరులో. కాబట్టి ఈరోజు మహిళలు మేము చేస్తున్నది చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఈరోజు పర్యావరణ పరిరక్షణ కింద ఈ ప్రోగ్రాం చేయడం అనేది నిజంగా దురదృష్టం. చిన్నప్పుడు పిల్లలుగా ఉండేటప్పుడు మేము బంక మట్టితోటి ఇంట్లోనే చేయాలి పిల్లలు, అట్లా పెద్దలు అట్లా చేయించేవాళ్ళు మా దగ్గర చేయించి ఇల్లు తిరిగి పత్రి. ఎందుకంటే ఇది పిల్లల పండుగ, వినాయక చవితి అనేది పిల్లల పండుగ. ఈరోజు మధ్యలో ఈ కెమికల్స్తో వాడిన విగ్రహాలు వచ్చేసి అది మూలబడిపోయి మళ్ళీ ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద మనం అందరం ఈ విధంగా చేసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా మంచి కార్యక్రమమే. దీన్ని చూసన్నా అందరూ కొంచెం ఇన్స్పైర్ అయ్యి మంచి బొమ్మలతో పూజ చేసుకోవాలని, మట్టిలో చేసేదానికి ఇదంతా ఇదేంటంటే ఒక సైన్స్ ప్రాసెస్ కింద అనమాట. ఆ వినాయకులను తీసుకురావడం, ఆ మట్టిలో ఆ మట్టిని పిసకడం వల్ల పిల్లలకు వచ్చేసి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది అనమాట ఆ బంక మట్టి వల్ల. చూడండి, మన ప్రకృతి దగ్గర ఎక్కడికన్నా హాస్పిటల్స్ పోయినప్పుడు బంక మట్టే మన ఒంటికి పూస్తారు. చాలా మంది పోయే వాళ్ళకైతే తెలుస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉండే జిగురు, దాంట్లో ఉండేటివంతా మన బాడీకి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే పెద్దోళ్ళు ఈ వినాయకులను ప్రతిమను చేయించడము, ఆకులని రకరకాల ఆకులు, ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క ఉపయోగం ఉంది. మనం 9 రకాల ఆకులని, 11 రకాల ఆకుల్లో ప్రతి ఆకు కూడా మనకు ఇంట్లో ఆ రోజన్నా పెట్టుకుంటే బాగుంటది. తోరణాలు ఎందుకు కడతాము? బయట నుంచి వచ్చే బ్యాక్టీరియాలు, వైరల్లు ఇంట్లోకి రాకుండా ఉండి అడ్డుకునేదానికి మెయిన్గా పెడతాం. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంది. మనం ఈసారి ఈ ప్రోగ్రాం చేసేటప్పుడు అందరూ దాని గురించి కూడా తెలుసుకొని ఇట్లాంటి పిల్లలకి చెప్పడం వల్ల ఇంట్లో కూడా పెద్దలు కూడా ముందు ఒక 2 రోజుల ముందన్న ఆ బంకమట్టి మనం తెప్పించి పిల్లల దగ్గర చేయిస్తే వాళ్ళకి కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందని నా చిన్న కోరిక. మాకు ఇక్కడ దీనికి స్పాన్సర్లుగా వ్యవహరించిన పెద్దలకు అందరికీ కూడా ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమం మా చేతుల మీదుగా చేయించేదానికి పూనుకున్నటువంటి చంద్ర గారికి కూడా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. Madam
ముందుగా గూడూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీళ్ళు 6 సంవత్సరాల నుంచి ప్రగతి సేవా సంస్థ వాళ్ళు పొల్యూషన్ ఫ్రీ కంట్రీగా ఉండాలనే ఉద్దేశంతో మనకి ఇట్లా మట్టి విగ్రహాలు అవన్నీ ఇస్తున్నారు. వాటి లోపల విత్తనాలు పెట్టి అట్లా కూడా తయారు చేశారు. ఇది చాలా మంచి కార్యక్రమము. మనం అది దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంట్లో బకెట్లో పెట్టి వాటర్ పోసి దాంట్లో పెట్టేసినా కానీ విగ్రహం కరిగిపోద్ది. మళ్ళీ నేలలో పోసామంటే చెట్లన్నీ కూడా మొలకెత్తుతాయి. మన పర్యావరణాన్ని పరిరక్షించేదానికి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి ముఖ్యంగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీళ్ళు మమ్మల్ని కూడా ఇన్స్పైర్ చేస్తున్నారు. వీళ్ళు ప్రతిరోజు 365 రోజుల్లో ఏదో ఒక కార్యక్రమం ఉంటానే ఉంటది. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి నా తరపు నుంచి కూడా ఒక మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ ఇప్పుడు మనం పత్రిలన్నీ 11, 21 రకాలు పెడుతున్నామంటే అవన్నీ మెడిసినల్ ప్లాంట్స్. వాటిని మనము పూజ అయిపోయిన తర్వాత రివర్స్ అదే నదుల్లో అట్టగాని కలిపామంటే అవి వాటర్ ప్యూరిఫై అవుతాయనే ఉద్దేశంతో మన పెద్దవాళ్ళు అప్పుడంతా చేస్తున్నారు దీన్ని. అందుకోసమనే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్న చంద్రశేఖర్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మున్ముందు కూడా వీళ్ళు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కూడా కోరుకుంటున్నాము. ఈరోజు స్పాన్సరర్స్ అయినటువంటి పురుషోత్తం గారు, ఇంకా ప్రభాకర్ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఓకే, దూరంగా వెళ్తే ఒక ఫోటో కూడా బాగా
సార్, విశ్వ హిందూ పరిషత్ ఛానల్, విశ్వ హిందూ పరిషత్ ఛానల్. మీరు మాట్లాడింది మిస్ అయింది, మేము ఇంకోసారి మాట్లాడతారా?
దీంట్లో కూడా ఏముంది తీసి పెట్టలేదు. నువ్వు కూడా తీ నాకు. ఒకరంతా వచ్చేస్తే
మా దగ్గర నాగరాజు దగ్గర తీసు. నాగరాజు
ఎవరైనా మహిళలు రండి, మాకు కావాలి వచ్చాము
విశ్వ హిందూ పరిషత్ ఛానల్ మాది. ఆ సార్ మాట్లాడింది మిస్ అయింది అందుకోసం.
ఫోటో ఇస్తాము. ప్రభాకరా.
స్పాన్సర్.
అందరూ ఒకసారి అట్ట దాదా అటు ఇటు సరే అటు వెళ్ళిపోండి, మన వాళ్ళు కవర్ అవ్వాలా? యా చూడు చూడు ఒకసారి వెళ్ళిపోతుంది. ఒకటి ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి మేడం, ఇద్దరు పట్టుకోండి.
ఒక్కరు బొమ్మలు
కానీ వెనక నుంచి విజయ్ కొద్దిగా పోయి అందరూ కవర్
చూడన్నా, ఇటు చూడు. అన్నా
ఇంకో పాపరా,
రండి రండి కేఎంఆర్ గారు జరగదా? ఏయ్ చూడు
ఎనుకుంటా ఎనుకున్నా
కేఆర్ఎం గారు.
వచ్చేసాను సార్. ఇంకో విజయ్ అందరూ కవర్
చూడు నాయన. ఓకే గురు.
రాగో రాగో
అందరికీ వస్తాయి, ఉండేలే, అందరికీ ఉండే,
వెంకటేశ్వర అన్నాడా?
అందరికీ ఉన్నాయి.
వెంకటేశ్వర అన్న, వెంకటేశ్వర అన్న తీసుకున్నా. ఓకే ఓకే పెట్టు.
ఓ నువ్వు వెళ్ళిపో, ఎందుకు ఇక్కడ అడ్డానేనా? కింద వేసేస్తావు.
కింద పెట్టు.
సుశాంత్.
పార్వతన్నాడా? పార్వతన్నా, పార్వతన్నా
గొడుగు ఒకటి, గొడుగు ఒకటేనా? గొడుగు గొడుగు అంటే దూరం గొడుగు తమ్ముడా తగ్గించి ఒకటే గొడుగు ఒకటి. అవా గొడుగు ఎట్టేనా ఒకటే తిను దూరం పోరా వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
రే పార్వతన్న ఉన్నాడు ఏడైనా? అరవ పార్వత, అరవ పార్వతన్న ఉన్నాడా? రే బొమ్మ నాకు
తిను బొమ్మ తీసుకొచ్చాను సార్.
లాగబాకండి ఇస్తారు. రే ఒకరు వెనుకుండండి ఇస్తారు.
లతా వాళ్ళ కావాలి, లత లతా వాళ్ళ కావాలా? తీసిను తిను లతా వాళ్ళ కావాలి. సరే అన్నా, రోడన్నా గొడుగు ఒకటేనా అన్నా? నా గొడుగు ఒకటి.
సార్ ఒక బొమ్మ తీసారు, ఒక బొమ్మ తీసారు.
అదే అదే జాగ్రత్త.
సార్ ఒక బొమ్మ వేయండి.
నాగో
సార్ ఒక బొమ్మ వేయండి.
నాగో ఒకటి నాకే నాకే.
సార్ ఒక బొమ్మ, ఒక బొమ్మ వేయండి.
అయిపోయినా పని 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 అయిపోయినాయి.
దోసుకుంటారా అమ్మ పడవ దోసుకుంటారా.
పరమయోగులకు పరి పరి.